నేను మొన్న ఒక రోజు మాట్లాడుతా పవన్ కళ్యాణ్ గారి గురించి, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీ అభిమానులు ఎందుకు తిడుతున్నారయ్యా ఆ పవన్ కళ్యాణ్ గారిని, ఆయన ఏం తప్పు చేశారు అని అడిగా. కళబారా సంపాదించిన డబ్బు పేద ప్రజల కోసం, ప్రజాసేవ కోసం ఖర్చు పెడుతున్నటువంటి వ్యక్తిని ఎందుకు తిడుతున్నారు అని అడిగా. ఆయన ఏమన్నా అవినీతి చేశారా అని అడిగా. అడిగితే ఒకళ్ళు ఇద్దరు చెప్తారు ఆయన ఆవేశపరుడు అంట. మరి నీతి నిజాయితీ ఉన్న వారికి ఆవేశం లేక ఏది వస్తుంది?
కానీ గుండెల నిండా ధైర్యం ఉంది. మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో.
ఆయన ఒక సూపర్ హీరో. ఆయనకి కీర్తి కాంక్ష లేదు, డబ్బు ఆశ లేదు. అయినప్పటికీ ఈ రాష్ట్రం గురించి, పేద ప్రజల గురించి, నిరుద్యోగుల గురించి, రైతుల గురించి, ఈ రాష్ట్రం గురించి రోడ్డు పైకి వచ్చి నిలబడ్డ ఒకే ఒక్క మగాడు పవన్ కళ్యాణ్.